ఈ జనరల్ ఎలక్షన్ ఇరవై ఇరవై నాలుగు జమ్మలమడుగు అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ సంబంధించి కౌంటింగ్ అనేది జూన్ నాలుగో తేదీన ఆ, జరగబోతోంది కడపలో. దీనికి సంబంధించి ఆ, మీడియా మిత్రులకు పోలీసు వారు ఎటువంటి మెజర్స్ తీసుకున్నారు, ప్రజలు ఎట్లా సహకరించాలి, అండ్ పొలిటికల్ లీడర్స్ వాళ్ళ కార్యకర్తలు కూడా ఆ, ఎలా మాతో ఆ, స- సహకరించాలి దాని మీద ఈరోజు మీడియా సమావేశం పెట్టుకోవడం జరుగుతుంది. ఆ, జూన్ ఫోర్త్ మనకి కౌంటింగ్ అనేది అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ సంబంధించి కడపలో జరుగుతుంది. ఆ, దీనికి సంబంధించి జూన్ ఫోర్త్ జమ్మలమడుగు టౌన్ మొత్తం కూడా curfew one forty four section ఉంది కాబట్టి ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ ప్రకారం కంప్లీట్ కర్ఫ్యూ ఉండబోతుంది. కంప్లీట్ కర్ఫ్యూ అంటే ఈ ప్రజ షాప్స్ వాళ్ళందరూ వాళ్ళతో కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఆ, వాళ్ళు కూడా వాలంటరీగా ముందుకు వచ్చి వాళ్ళ షాప్స్ అన్నింటినీ క్లోజ్ చేయడం జరుగుతుంది. ఫైవ్ అండ్ మోర్ పర్సన్స్ ఎక్కడ కూడా గుమికూడకూడదు. అన్నీ కూడా ఈ జమ్మలమడుగు లోపలికి వచ్చే మెయిన్ దారులన్నీ కూడా మేము చెక్ పోస్ట్ పెట్టి కటాఫ్ చేస్తాము. అదైతే ఏదైతే బైలైన్స్ ఉన్నాయో వాటిని కూడా కన్స్ట్రక్ట్ నాకు కావాల్సి అని చెప్పి ప్రతి బైలైన్ కూడా ఒక పదకొండు దారుల వరకు కూడా మేము చూసాము. వాటిని అన్నింటిని కూడా కటాఫ్ చేసి ఎటువంటి మొబిలైజేషన్ కూడా జమ్మలమడుగు టౌన్లోకి రాకుండా మేము చర్యలు తీసుకుంటున్నాం. అదేవిధంగా పెట్రోల్ బంక్స్ వాళ్ళకి, ఫైర్ క్రాకర్ షాప్ వాళ్ళకి మేము నోటీసు జారీ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా లూజ్ పెట్రోల్ కానీ ఫైర్ క్రాకర్స్ కానీ ఎక్కడ సేల్ చేయకుండా మాకు సహకరిస్తున్నారు ఇప్పటివరకు. అండ్ ఎవరైనా కూడా ఆ, ఎవరు ఏ పార్టీ గెలిచినా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా జమ్మలమడుగు టౌనే కాదు, అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ ఎక్కడ కూడా విజయోత్సవ ర్యాలీలు జరపడానికి వీల్లేదు. మనకి ఆరు వరకు one forty four section M C C code అనేది అమల్లో ఉంటుంది. ఆరో తారీఖు వరకు కూడా ఎటువంటి వాటికి కూడా పర్మిషన్స్ అనేవి ఎలక్షన్ కమిషన్ ఇవ్వలేదు. దయచేసి మీరు ఏ ప్రతి పార్టీ వారు మాకు ఈ విషయంలో సహకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఎవరైనా కూడా ఈ సోషల్ మీడియాలో ఈ మధ్యకాలంలో మన సమ మన అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలో ఒక ఎలక్షన్ రోజు జరిగిన ఘటన సంబంధించి సోషల్ మీడియాలో కొంతమంది ప్రొవోకేటివ్ పోస్ట్ పెడితే దాని మీద ఒక ఫోర్ మెంబర్స్ మీద ఆల్రెడీ కేసు బుక్ చేసి రిమాండ్ చేయడం కూడా జరిగింది. ఇదందరూ కూడా ఒకసారి ఎవరైతే గ్రూప్ అడ్మిన్స్ ఉన్నారో లాస్ట్ టైం గ్రూప్ అడ్మిన్స్కి జస్ట్ వార్న్ చేసి వదిలేయడం జరుగుతుంది. ఈ గ్రూప్ అడ్మిన్స్ వాళ్ళంతటా వాళ్ళే వాలంటీర్గా వచ్చి రేపు ఫోర్త్ థర్డ్ వరుసగా రేపు ఒకటి రెండు మూడు రేపు ఎగ్జిట్ పోల్లో రిలీజ్ అవుతుంది. రేపటి నుంచి కూడా వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ గ్రూప్స్లో వాళ్ళ అడ్మిన్స్ కాబట్టి ఎటువంటి ప్రొవోకేటివ్ పోస్ట్ చేయకుండా వాళ్ళే అందరి గ్రూప్ మెంబర్స్కి పోస్ట్ ఒక మెసేజ్ మెసేజ్ రూపంలో ఇచ్చే విధంగా మేము కూడా చర్యలు తీసుకుంటున్నాం. ఈ ఎగ్జిట్ పోల్స్ రేపు అనేది మనకి రేపటి నుంచి క్యూఆర్టీస్ కానీ ఒక సెవెంటీన్ క్విక్ రెస్పాన్స్ టీమ్స్ అనేవి మొత్తం అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలో తిరుగుతున్నాయి. ఇదే కాకుండా పద్నాలుగు మొబైల్ పార్టీలు తిరుగుతున్నాయి. మనకు ఆల్రెడీ లాస్ట్ టైం ఎస్ఎస్బి అనేది ఒక కంపెనీ వచ్చింది. ఈసారి మళ్ళీ కూడా రేపు కౌంటింగ్కి ఇంకో కంపెనీ సిఏపిఎఫ్ కూడా రాబోతుంది. ఆల్రెడీ రెండు ఏపీఎస్పీ ప్లెటూన్లు కూడా ఉన్నాయి. ఫోర్స్ కూడా మొత్తం ఒక నాలుగు వందల మందితో బందోబస్తు ప్రతి ఏరియాలో వేసుకోవడం జరుగుతుంది. But mainly concentrating on Yerraguntla town and Jammalamadugu town, ఎందుకంటే ఇక్కడ పార్టీ ఆఫీస్ ఉన్నాయి కాబట్టి.
మేము ఈ పార్టీ ఆఫీస్ అందరి దగ్గర బందోబస్తు చేసుకున్నాము. ఆల్రెడీ పార్టీ ఆఫీస్ వాళ్ళ పార్టీల వాళ్ళకు కూడా అప్పీల్ చేసాము. వాళ్ళంతటా వాళ్ళే వాలంటరీగా వాళ్ళ పార్టీ ఆఫీస్ని క్లోజ్ చేసుకునే విధంగా వాళ్ళు కూడా మాకు ముందుకు వస్తే మాకు ఇంకొంచెం సహకరించిన వాళ్ళు అవుతారు. వాళ్ళ వాళ్ళ లీడర్స్ హౌసెస్ దగ్గర కూడా మేము సఫిషియెంట్ బందోబస్తు ఇస్తున్నాము. క్యాండిడేట్ సెక్యూరిటీ పర్సనల్గా నేను, అడిషనల్ ఎస్పీ సెప్ సార్ వాళ్ళ పర్సనల్గా వాళ్ళ సెక్యూరిటీ బాక్స్ టైప్ బందోబస్తు మూవ్మెంట్ మేము వాళ్ళ వెంబడి ఉండడం జరుగుతుంది కౌంటింగ్ రోజు మొత్తం కూడా. ఖచ్చితంగా జమ్మలమడుగులో ఈసారి కౌంటింగ్ రోజు కానీ ఆ కౌంటింగ్ నెక్స్ట్ ఫర్దర్గా కానీ ప్రజలందరి సహకారంతో, అదేవిధంగా మా రాజకీయ మన ఇరు పార్టీ వాళ్ళ సహకారంతో, మీడియా సహకారంతో అవాంఛనీయ సంఘటనలు ఏవి కూడా జరగకుండా మేము అన్ని చర్యలు తీసుకొని పీస్ఫుల్గా జరుపుతామని చెప్పి మాకు కన్ఫర్మ్ చేస్తాం. Thank you.